నమస్తే అండి, నేను మీ Shri Somasekhara cut pieces, Vijayawada one town. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కేరళ పట్టు శారీస్ రిచ్ పళ్ళుతో చక్కని శారీస్ అయితే తీసుకొచ్చేసాను. శారీస్ అయితే చూడండి, చాలా సూపర్గా ఉంటాయి. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతాయి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ రేట్లో. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళు. మొన్న లాస్ట్ టైం విడుదల చేసిందంటే స్ట్రైప్స్ పళ్ళు, ఇవన్నీ కూడా రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. మంచి లైట్ వెయిట్తో చక్కని ఆఫర్ రేట్తో అయితే మనం తీసుకొచ్చేస్తున్నామండి. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల పైన ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా క్రీము వైట్ రెండు రకాలైతే వస్తాయండి. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. శారీ అయితే చూడండి, అన్నీ నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ. ఇవ్వండి, ఈ స్టైల్లో అయితే వచ్చేస్తున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి. శారీస్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది, మంచి మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయండి. చాలా స్టాక్స్ అయితే ఉంది. ఇవ్వండి, ఇదంతా కూడా అదే స్టాక్స్. మీరు చక్కగా చూసుకోండి, ఏది కావాలన్నా సరే మంచి ఆఫర్ రేట్లు అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా.